ఈరోజు వంకాయ మసాలా గ్రేవీ ఎలా చేసుకుందామో చూడండి. ఫస్ట్ మనం పల్లీలను తీసుకొని అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని లైట్గా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి అండి. ఇవి లైట్గా వేగిన తర్వాత అందులోనే 1 టీ స్పూన్ అంతా కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి అండి లైట్గా. చూడండి వేగాయి కదా, వీటిని ఒక బౌల్లో పోసుకొని పక్కన పెట్టుకుందాం. అంతలో మనం వంకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఆయిల్ పోసుకొని ఆయిల్లో వేసి ఈ వీడియోలో చూపించిన విధంగా వంకాయల్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి అండి. వంకాయ ఫ్రై అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కలర్ చేంజ్ అవుతుంది కదా అండి, అప్పుడు మనం చూడండి వంకాయ కలర్ చేంజ్ అయింది కదా, అప్పుడు మనం వేరే బౌల్లోకి వీటిని తీసుకోవాలి అండి వంకాయల్ని. నెక్స్ట్ అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, లైట్గా పసుపు వేసుకొని మనం పల్లీలు పక్కన పెట్టాం కదా, దాన్ని పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ని ఇందులో వేసి కొంచెం లైట్గా పచ్చివాసన పోయే వరకు దీన్ని మనం ఫ్రై కానివ్వాలి అండి. ఇది ఫ్రై అయిన తర్వాత అందులోనే తగినంత కారము, ఉప్పు వేసుకొని మనం మంచిగా కలుపుకోవాలి అండి. ఇది కారం అనేది అంతా దానికి పట్టేలా మంచిగా కలుపుకొని ఉండలేకుండా ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టుకొని మంచిగా దీన్ని ఉడకనివ్వాలి అండి. 5 మినిట్స్ తర్వాత మనం అందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని చూడండి, వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా కలుపుకోవాలి అండి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టాం కదండి వంకాయల్ని, వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి అండి. వంకాయ అంటే ఎంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టుకొని తీస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని ఉడకనివ్వాలి అండి. చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనకి కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. అంతే అండి. తప్పకుండా ట్రై చేయండి మసాలా వంకాయ గ్రేవీని, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయను వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం శాండీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా పీస్ ఉడికింది కదా అండి. ఉడికిన తర్వాత మనం దీన్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతే.